కర్ణాటక రాష్ట్రం అండి.
దగ్గరకుండి
ఆ యొక్క మొట్టమొదటి బహుమతి
వెళ్తారు సరిపోదని నేను ఇట్లా కూర్చున్నా. నేను అడ్డం పడతా.
జయరామ్ రెడ్డి గారు 30,000 రూపాయలు, చేరి తిరుపతి రెడ్డి గారు 30,000 రూపాయలు, శ్రీ చేరి దామోదర్ రెడ్డి గారు ఆర్డిటి ఆఫీసర్ 10,000 రూపాయలు. ఉమ్మడిగా ఆ యొక్క 70,000 రూపాయలు బహుమతి అందజేయడం జరుగుతుంది.
సైడ్ జరగండి, మీరు సైడ్ జరగండి.
ఏదో ఒకటి చేసి.
అన్న, సెల్ లేదు.
70,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కదా. ఏంటి? పట్టుకో పైసలు. తిరుపతి రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. కాజా హుసేన్ గారు.
సెల్ లైట్ లేదు అన్న అక్కడ.
రెడ్డి గ్రామం. సెల్లట్లు అంటే ఏంటి అని వీడియో తీస్తానంట. ఇదే ముఖ్యం బాబు, అందరం చూసుకుంటాం. ఒకసారి లైట్ లైట్ అందరూ ఉన్న దానిలో సెల్లతోన.
అవును, వాళ్ళ సైడ్ వేస్తే అయిపోతుంది.
అయిపోయిందా? నెక్స్ట్ బహుమతి రెండోది.
నేనే చూసుకున్నా లెక్క. రెండో బహుమతి సాధించిన వారు
నెక్స్ట్ ఇయర్
కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా. రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత ఎల్ వెంకటశేషులు ఎల్ వెంకటరెడ్డి గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, భీమవరం గ్రామం. వారి జ్ఞాపకార్థం వారి శిష్యులు 2002 ఎస్ఎస్సి విద్యార్థులు.
ఎంత వెళ్తుంటే అంత
ఆంజనేయులు గారు, రఘు రాఘవేంద్ర గారు, మధుమోహన్ రెడ్డి గారు, కృష్ణ గారు, రాఘవరెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, నరసింహయ్య గారు, లక్ష్మీనారాయణ గారు, హెచ్ రాము గారు, ఎల్ ప్రసన్న గారు, జమ్ములయ్య గారు, సి రాధ గారు, శిరీష గారు, శెట్టి నరసింహయ్య, కృష్ణ
ఓకేనా? లైట్ అయింది కదా.
మూడో బహుమతి మళ్ళా.
మూడో బహుమతి 40,000 రూపాయలు ఇచ్చినటువంటి శ్రీ Sunshine Hospital Management Directors Shri Pavan Kumar Goud గారు, భీమవరం, డాక్టర్ మధునాయక్ గారు, MBBS, MS General Laparoscopic Surgeon.
అన్న, దాని అంత మీరు లైట్ వెళ్తురు ఏడు వస్తుంది.
మీరు నీకు అదే చెప్పినా మంచికి. ఎవరు మూడో పైన?
మూడో బహుమతి సాధించిన వారు దాసు గారు, గుడికల్ గ్రామం. మీరేనా బాబు?
సైడ్లో వాడు.
పవన్ గౌడ్ లేడా?
లైట్లు సెల్లులు పెట్టుకుని ఊక పెట్టుకున్నారు ఏమన్నా? ఏం వస్తుంది అదో మంచిగా వస్తుంది అది. నువ్వు అది అడ్డం ఉండకుండా లైట్ అయ్యి. అవునా? లైట్ అయ్యి, లైట్ అయ్యి.
40,000.
అయ్యి బ్రో, అక్కడే వాళ్ళు. నెంబర్.
అన్ని లెక్కేసుకో. సైడ్ ఇక్కడ.
మహేష్ బాబు కొంచెం అడప తిడుతూ.
నేను కూడా ఉండాలా?
మూడో బహుమతి.
అన్న నారాయణ పక్క కన్నా అన్న పని చేయి.
ఏమో ఏమో అర్థం కాదు.
ఓకేనా? రిషి అన్న తీస్తున్నావా?
ఓకేలేనా? ఓకే ఓకేనా.
నాలుగో బహుమతి గెలుపొందిన వారు గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం.
30,000 రూపాయలు కదా?
నాలుగో బహుమతిగా 30,000 రూపాయలు చాకలి పెద్ద రామదాస్ గారు, భీమవరం గ్రామం మరియు అల్లంపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి ఏ రాములు గారు, లింగనవాయి గ్రామం వారి చేతుల మీదుగా.
ఎక్కడున్నా ఉన్నాడా?
దా రామదాస్
రాము గారు మొత్తం కలిపి ఇచ్చేసారు.
ఏ రాములు గారి చేతుల మీదుగా బహుమతి అందజేయడం జరుగుతుంది.
నాలుగో బహుమతి గోపాలకృష్ణ.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big claps.
ఓకేనా?
ఓకే, నెక్స్ట్
ఐదో బహుమతి సాధించిన వారు దొడ్డికాటి తిరుమలేష్ గారు. రెడీనా?
తీసుకుంటామా? తీసుకుంటాను.
తీసుకుందనా?
తీసుకో, నువ్వు తీసుకో, తీసుకో. నాకు సరే, ఎంచుకున్నాను, ఎవరో తీసుకుంటారు.
నేనేం లే కానీ నువ్వు తీసుకుని నాకు ఇద్దరు. వెంకటేష్, వెంకటేష్ అన్నుడు జయజంకటి చాలా గట్టిగా చెప్పాలి కొట్టాలి. Big clap.
ఓకేనా?
Okay right, thank you. ఐదవ బహుమతి పూర్తయింది.
ఓకే.
ఆరవ బహుమతి గారు రామసుబ్బారెడ్డి అన్న
నీది ఆయనకేంచి
వచ్చినాడా
ఓకేనా?
ఉన్నావా?
బాబు? రామసుబ్బారెడ్డి వచ్చినారా?
శ్రీ నీలంగౌడ్ గారు, తక్కశీల గ్రామం.
ఎక్కించుకోపా.
వారు అందుబాటులో లేనందువల్ల కమిటీ వారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. 20,000 రూపాయలు.
వెళ్తున్నావా?
నీలంగౌడ్. గడియారం నరసింహ.
వచ్చాక ఓకే.
ఏడో బహుమతి విజేత రావాలి. ఏడో బహుమతి విజేత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో
నువ్వేయకు, ఎదురుగా వేయద్దు.
జైపాల్ నాయుడు గారు, సంగాల గ్రామం. ఆ యొక్క బహుమతి ఇచ్చినటువంటి దాత ఎం నారాయణ రెడ్డి గారు, భీమవరం గ్రామ రైతు సంఘం ప్రెసిడెంట్.
ఇప్పుడేయండి, ఇప్పుడేయండి, ఇప్పుడేయండి.
వారి చేతుల మీదుగా బహుమతి 10,000 10,000 10,000.
లైట్ అన్నా. నా నారాయణ అన్న వేయను ఇట్లా పైనకేనా? నా చేయి గుంజుతుంది, మీ చేయి గుంజుతుంది అప్పుడే.
సవరమ్మ కాడ పెట్టుకో.
ఎం నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి కూడా.
లైట్ లైట్
Big claps.
Tanker తప్ప.
ఓకేనా?
కాంపౌండ్ వదిలేక తప్పితాం కానీ దాని ఒకటి
చివరి బహుమతి సాధించిన వారు
మీ అన్న ఇక్కడ
ఏముంటే ఏమవుతుంది?
వేతవోలు సత్యనారాయణ గారు. నారాయణ
పూజ కార్యక్రమం ఆయనే కదా.
నారాయణ నారాయణ.
బాబా యొక్క చివరి బహుమతి ఇచ్చినటువంటి కీర్తిశేషులు గొల్ల కృష్ణన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారులైనటువంటి మద్దిలేటి గారు.
ఏ బైకా వాడేమిటి? నువ్వు బైక్ ఇక్కడ ఇచ్చి నువ్వు ట్రాక్టర్ తీసుకుపో అంటున్నాను. ఇవా రాలే, తీసుకోపో, ఎవరు ఏమంటారు?
యావత్ తప్పున కానీ బహుమతి అందజే గట్టిగా చెప్పాలి కూడా. Big claps.
అన్ని అయిపోయే ముందర ఇది చేసుకొస్తాను నువ్వు.
ఓకేనా?
ఎవరున్నారు ఇక్కడ? కప్పట్లు కూడా
చివరి బహుమతి ఆయన మీద.
ఉండని ఉండకపోని అది కాదు ఇక్కడ కావాల్సినది.
కన్సలేషన్ కన్సలేషన్ అన్న.
కన్సలేషన్.